National crush Rashmika Mandanna గురించి ఇంట్రెస్టింగ్ డిస్కషన్ జరుగుతోంది. ప్రజెంట్ సౌత్, నార్త్ ఇండస్ట్రీల్లో సూపర్ ఫామ్లో ఉన్న రష్మిక నెక్స్ట్ ఇయర్ కల్లా మరో బిగ్ అచీవ్మెంట్ను టార్గెట్ చేస్తుందట. ఏంటా అచీవ్మెంట్ అనుకుంటున్నారా? అయితే వాచ్ this story. Kannada సినిమాతో జర్నీ మొదలుపెట్టి నేషనల్ స్టార్గా ఎదిగిన బ్యూటీ Rashmika Mandanna. ముఖ్యంగా Tollywood లో క్రేజీ ప్రాజెక్ట్స్లో నటిస్తున్న ఈ భామ పుష్పరాజ్కు జోడీగా పాన్ ఇండియా ఇమేజ్ క్రియేట్ చేసుకుంది. ముందే యాడ్ అయిన National Crush ట్యాగ్ లైన్ కూడా రష్మిక నార్త్ ఎంట్రీకి చాలా హెల్ప్ అయ్యింది. ఈ జనరేషన్లో నార్త్లో కమర్షియల్ హీరోయిన్గా ప్రూవ్ చేసుకున్న వన్ అండ్ ఓన్లీ సౌత్ బ్యూటీగా నయా రికార్డ్ సెట్ చేసింది Rashmika Mandanna. మిగతా హీరోయిన్లు Bollywood లో సక్సెస్ వేటలో తడబడుతుంటే రష్మిక మాత్రం సూపర్ ఫామ్లో దూసుకుపోతుంది. Bollywood టాప్ స్టార్స్తో జోడి కడుతూ నెంబర్ గేమ్లో దూసుకుపోతుంది Tollywood శ్రీవల్లి. ఇటీవల సికందర్ సినిమా షాకిచ్చిన Bollywood లో ఈ బ్యూటీ క్రేజ్ మాత్రం తగ్గలేదు. అందుకే నెక్స్ట్ ఇయర్ కల్లా Bollywood టాప్ బ్యూటీస్కు కూడా రష్మిక పోటిస్తారంటున్నారు క్రిటిక్స్. ముఖ్యంగా నటనతో పాటు Glamour Show విషయంలోనూ ఉత్తరాది భామలకు ఏమాత్రం తగ్గటం లేదు శ్రీవల్లి. అది కూడా ఈ బ్యూటీ కెరీర్కు చాలా హెల్ప్ అవుతోంది. ప్రస్తుతం తెలుగు కుబేరా, the girl friend సినిమాలతో పాటు Bollywood హారర్ యూనివర్స్లో భాగంగా తెరకెక్కుతున్న లేడీ ఓరియంటెడ్ సినిమాలో ధమాలో ప్రధాన పాత్రలో నటిస్తుంది. ఇంకా మరికొన్ని సినిమాలకు ఈ బ్యూటీ పేరు బాగా వినిపిస్తుంది.